కేరళలో సిపిఎం ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ తాజాగా వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ నేత శశి థరూర్ని అయితే కాంగ్రెస్ పార్టీ చాలా వరకు విమర్శించింది. ఆయనపై గుర్రుగా ఉన్నమాట కూడా వాస్తవమే. చాలా వరకు ఆయనకి కొంతమంది అయితే ఈ విధంగా మీరు మాట్లాడకుండా ఉండాల్సిందంటూ పార్టీ నుంచి కొన్ని సూచనలు కూడా వచ్చాయి. దీని గురించి అధిష్టానం అయితే స్పందించలేదు. ఆయనపై కొంచెం గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి ఆయన కూడా విమర్శలు చేశారు. విమర్శలు కాదు, కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీకు నేను నచ్చకపోతే చెప్పండి, పార్టీకి రాజీనామా చేస్తా, నా అవసరం లేదనుకున్నా పర్వాలేదు, నేను రాజీనామా చేస్తా, నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి, నేను చూసుకోగలను, నాకు కాలక్షేపానికి పుస్తకాలు చదువుతాను, ప్రసంగాలు ఇస్తాను, అలాగే నన్ను విదేశాలకు కూడా అనేక దేశాలు కూడా నన్ను ఆహ్వానిస్తున్నాయి ప్రసంగాలు ఇవ్వడానికి, కాబట్టి అటు కూడా వెళ్ళి ఆ విధంగా కూడా నేను కాలక్షేపం చేసుకుంటాను, నా అవసరం లేకపోతే చెప్పండి, ఇప్పుడే రాజీనామా చేసేస్తాను అంటూ శశి థరూర్ గారు అయితే కాంగ్రెస్ పార్టీకి ఒక సూచన చేశారు. అలాగే ఆ విమర్శలు కూడా తిప్పికొట్టారు. ఒక పార్టీ బాగా పరిపాలిస్తున్నప్పుడు ప్రశంసించడం తప్పు అయితే ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఉండకూడదు. ఎందుకంటే మనం కూడా రాజకీయాల్లోనే ఉన్నాం. మనం కూడా కొన్నిసార్లు ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కొంటాం, అప్పుడప్పుడు ప్రశంసలు కూడా ఎదుర్కొంటాం. అదేవిధంగా మంచి చేస్తున్నప్పుడు మంచి చేశారని చెప్పాలి, చెడు చేసినప్పుడు విమర్శించాలి. అదే రాజకీయ నాయకులకు ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఆ లక్షణం లేకపోతే మనం రాజకీయాల్లో కొనసాగలేమంటూ శశి థరూర్ గారు అయితే కాంగ్రెస్కి ఒక లేఖ రాశారు, కాంగ్రెస్ అధిష్టానానికి. మళ్ళీ చెప్తున్నాను, నా అవసరం లేదంటే చెప్పండి, నేను రాజీనామా చేసేస్తాను అంటూ ఆయన కాంగ్రెస్కి అయితే పదే పది సార్లు ఈ విమర్శలకైతే గట్టిగా కౌంటర్ ఇచ్చారు.